హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది అటాచ్ చేసుకొని ఈజీ పద్ధతిలో ఈ సంక బట్టలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఫస్ట్ అటాచ్ చేయాలి చుట్టూ. ఇది చూడండి, ఎందుకంటే ఈ మెయిన్ పైనది మెయిన్ పార్ట్ అనేది పెద్దగా క్లాత్ ఉండే, పెద్ద క్లాత్ ఉండేపటికే పెద్దగానే కట్ చేసినాము. ఈ లైనింగ్ అన్నది తక్కువగా ఉంది అన్నట్టు. ఈ లైనింగ్ తక్కువగా ఉంది కాబట్టి లైనింగ్ను సంక బట్టలు పడుతుంది. ఇప్పుడు ఇది అటాచ్ చేస్తాం ఈజీగా, జర జారకుండా అన్నది వచ్చేస్తుంది అన్నట్టు. ఇది చుట్టూ ఫస్ట్ అతికించుకోవాలి. లైనింగ్ను అటాచ్మెంట్ చేసుకొని ఇలా అటాచ్మెంట్ చేసుకున్న తర్వాత సంకబట్టను ఎలా వేస్తారో ఈజీగా ఉంటుంది ఇలా ఈ పద్ధతి. కాకపోతే రెండింటికి సంకబట్టలు పడితే కూడా రెండింటిని అటాచ్ చేసిన తర్వాత రెండు ఒకేసారి కూడా వేయచ్చు. చాలా పద్ధతులు ఉంటాయండి, మనం ఈజీ పద్ధతిని ఎన్నుకోవాలి. ఏ రకంగా వేయాలనుకుంటే ఆ రకంగా చాలా పద్ధతులు ఉంటాయి, కన్ఫ్యూజ్ కాకండి. చూడండి, ఇప్పుడు ఇది చంకబట్ట ఉంది కదా, ఈ చంకబట్ట అనేది చూడండి, ఇది క్రాసు, చూడండి ఇది స్టేటు. ఇప్పుడు స్టేట్ ముక్కను అన్నది ఇక్కడ వేసుకోవాలి. ఇది స్టేట్ ముక్కను అన్నది ఇలా వేసుకోవాలి. ఇక్కడే ఉంది కదా, ఇది నేను ఎక్స్ట్రా పీస్ని కట్ చేయలేను, ఇది వేసిన తర్వాత కట్ చేస్తానని. ఇది చిన్న కుట్టుతోని ఇప్పుడు దొడ్డు కుట్టు పెట్టి ఇదంతా అటాచ్మెంట్ చేసినాం కదా, ఇప్పుడు చిన్న కుట్టు పెట్టి దీన్ని చంకబట్ట అనేది ఇలా వేసుకోవాలి. చాలా తొందరగా ఈజీగా అవుతుంది. చూడండి, ఇటు అనేసేయాలి. అనేసిన తర్వాత ఇది కాటన్, ఇది కాటన్, ఇది కాటన్ కాబట్టి మనము ఇట్లనే అతుక్కుంటుంది. లేదంటే ఇది సిల్క్ గిన్నె అయితే మళ్ళీ ఇలా అటాచ్మెంట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది అటాచ్ చేసినాం కదా, నెక్స్ట్ దీన్ని కూడా ఇలా స్ట్రేట్ ముక్కను దీనిపైన పెట్టి కుట్టుకోవాలి. అది పైనుంచి వచ్చింది కదా, ఇది కింది నుంచి తీసుకొస్తున్నాను. లేకపోతే ఇది మనకు కనబడ ఇట్లా కుట్టాలనుకుంటాం అనుకోండి, మనకు కనిపించదు కదా. మనకు కనబడే సైడ్ పెట్టుకోవాలి. ఎప్పుడు కానీ క్లాత్ అన్నది లెఫ్ట్ సైడ్లో ఉంచుకోవాలి. ఈడ లోపలికి క్లాత్ను ఇలా లోపలికి ఉంచి ఇలా కుట్టుకోవడం ట్రై చేయొద్దు, రాదు అసలు, వాటం ఉండదు, అందులోకి క్లాత్ కూడా రాదు. ఎప్పుడు కానీ క్లాత్ ఇలా లెఫ్ట్ సైడే ఉండాల. మనం కూర్చున్న తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఉండాలి. ఇప్పుడు ఇలా షేప్ చేసుకోవాలి. కరెక్ట్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, కరెక్ట్ మిడిల్ పాయింట్ దగ్గర నేను పాయింట్ అన్నది పెట్టుకుంటానని ఇలా చూసుకుంటున్నా. మిడిల్ పాయింట్ కట్ చేసేటప్పుడు పెట్టుకున్నట్టున్నా. మిడిల్ పాయింట్ ఉంటే ఈజీగా ఉంటుంది. ఇది ఇలా అటాచ్మెంట్ చూడండి ఎంత ఈజీగా అయిందో. ఇది క్రాస్ పట్టి ఇలా లేస్తుంది. మనం కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనుకుంటాం అనుకోండి, ఇలా ఒక కుట్టు వేసేసుకోవాలి. దీనికి అతికినట్టు ఉండిపోతుంది. ఎంత ఈజీగా అవుతుందో. ఇది కూడా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.